అత్త నువ్వు ఎంత పని చేస్తే అత్త నా అత్త నీకు పొద్దుగా లేవగానే సేవ చేసి పోసిన కాదు అత్త. నా అత్త నా సీత నీకు బాకీ లేదా అత్త? అవలో
ఓ ఎక్కడికి నేను ఎప్పుడు ఏడవన్నా ఇక ఊరికే నువ్వు ఏడితే వాళ్ళని చూస్తే ఒక చిన్న కోడలు ఏడుతాను అనుకోరా.
నిన్ను అత్తానరా, నీకే వచ్చిన లంచే. నీ
నా మావో బావా
ఏ కొట్టుకోకు సత్తావు లంజే.
సత్యవత్తే మా మామయ్యలకు నేను ఉండేందుకు లేకెందుకు పాడక నా మావా నన్ను నువ్వు పండబెట్టి పని చేసేది కాదు మామో.
లంజే అది మొగలని పోయిందే
గట్టగానేమో బాడు కావు ఎర్రవత్తాను పోరి చలికాలం పూట ఏమి లేదు గింత పెద్ద ఇలువరం కానీ ఇలువరంగా మా మామ లేచి ఓ పెండ తీసుకొచ్చేది ఆకిలి వచ్చేది అలుకుదరు లేదు నా కూడలు
మరి. అదే మీ అత్త
నువ్వు అలుకు తాగుతానే నీళ్ళు పోసేది.
సాతనైతే లేదని నీళ్ళు పోసేది నీళ్ళుగా పెట్టేది బాత్రూంలో పెట్టేది.
ఇంకా అయ్యో తానం చేపిస్తున్నా చెప్తారు.
లేదా కొడుకు ఆగరాదు నువ్వు ఇంత నా మామో మావా నువ్వు దత్తు తీగ నువ్వు ఎల్లైంది పాల్తనే చేయబోతువే మావా. నా మామో మావా నీ 12 బొడ్డలు మొలుతాడు,
ఏ 12 ఉంటాయి ఎక్కడైనా బొయ్యలు ఉంటాయి కానీ
12 బొడ్డలు మొలుతాడు ఎక్కడ పెట్టి చచ్చినా అదే మామో. నా మావా నువ్వు ఎప్పుడు వస్తే మా నామా నేను ప్రేమగా నీ ప్రేమగల కూడదు కాదు మావా.
పెద్ద ఇల్లు పెద్ద ఇల్లు
నా మావా నువ్వు ఏతో నచ్చే మావా. నా మావా నా అత్త నన్ను నచ్చి ఊకుంటావు అత్త. లంచ్ నువ్వు ఎప్పుడు ఎడుతున్నావు
నా అత్త నువ్వు ఎవరెవరో బియ్యం బదిలిచ్చినవే అత్తో. ఓ నా అత్త నువ్వు ఎవరెవరో కారపొడి ఇచ్చిపోయారు.
కర్రమొక్కదారా కరపడి ఎలా వస్తుంది?
కూరలు పోసుకుంటారు, ఎలా పోసుకుంటారా?
నువ్వు కూరలే పోతున్నా ఎలా నెల పోతున్నా నాకేం?
నా అత్త ఇలా కొండపోయే తెలుగు తెలిపే తెలుగు లేదు కాదమ్మో.
ఆగుండా నేనెప్పుడే ఆగే నేను ఏడవద్దానే
నా అత్త
నా మామ పెద్ద ఇల్లు వర.
ఊకే అంత నువ్వు ఎడతావానే. నా మామో మావా నువ్వు పెద్ద వరంగలేసి ఆవుల పాలు బర్ర పాలు విండేది కాదు మామో.
నా మామ మళ్ళీ నా పాలు వింటేనే మాము.
నా మామ మళ్ళొచ్చి నా పాలు మామ అనేటోడు కూరల పాలు వింటారు.
ఏ మీ అమ్మగారు అన్నం గట్ల
ఆవుల పాలు ఆవుల పాలు.
అర్థం పోయింది ఆవుల పాలు. నా అత్త క్లాస్ నుండి అట్లా కూర్చుని నా అత్త నచ్చిందా నచ్చినా అమ్మా
నాకు ఏ అప్పుడే ఓ మాట అన్నది.
అది కూడా పట్టుకునేస్తావా? మీ అత్త మామ అత్త ఏడ్చినావు నువ్వు గిట్నే. నువ్వు బాగానే ఏడ్చినావు. నేను ఎంత ముద్దుగా అరుచుకున్నా కాదే, నేను ఎంత ముద్దుగా అరుచుకున్నా కాదే అత్తో. నా అత్త నీకు అన్నమో ముక్క నెయ్యో ముక్క పెట్టినా కాదే అత్తో. నా అత్త నువ్వు నా చేతి అన్నం బాగా తినింది అత్తో. నా అత్త
రంజనారా మని ఉండగా మంచులు పోయాలి కానీ మంది కూడా మంది మానానికి నా అత్త అత్త అని అత్త ఒక్కరిస్తారు వీళ్ళ మామూలు.
మా
నాయ్యా మీ అయ్యా పేరు కాదయ్యా.
మొగలేవాడు కాదు వదిలేరా వాళ్ళ
నాయ్యా
అయ్యా నీ వదత్తు పేరు కాదయ్యా.
మంది మానం మంది చూస్తే మానం పోతే లంచ్ ఆగు మంది చూస్తే మనం
అయ్యా
అన్నయ్యా, మీ అవ్వదచ్చిందా అయ్యా?
మీకు సార్ లేదా?
అన్నయ్యో అయ్యా, నేను ఏమంటే చెప్పాను కదయ్యో. నా అయ్యా, నీకు సాత కాకుండా పని చేసేది కాదయ్యో.
ఏం పని?
ఏ పని చేస్తా?
కాదు, ఏలు వరంగ లేచి వాళ్ళ అవ్వయ్య సాధ కాకుండా కానీ బావి కడుగు అన్ని తీరులారు దిగిని. నాయ్యా, నీకు ఎట్లా తిన్నా నువ్వు ఏడుతున్నావు నా మొగుడు చూడు. నా అయ్యా, నువ్వు ఏడుతుంటే నా పని అవతలే కాదు మొగడా, నా మొగడా, నా పెనిమిటి, నా డార్లింగు నా అయ్యా. అయ్యా అయ్యా అంటావు నువ్వు. అది వరకు నేను పిచ్చిలా నా జోలికి రా చెప్తానా?
అంతలో అయితే నన్ను చూసు
అంతలో అయితే నా నోట్లో ఉంది. అగో ఆ సొల్లు కడతాను చూసుకో మాట్లాడగానే.
అయితే.
ఓ నవ్వుతానావు.
నలుగురు కోడళ్ళు.